కిరణ్ అబ్బవరం, యుక్తీ తరేజా జంటగా నటించిన ‘కె-ర్యాంప్’ సినిమా దీపావళి కానుకగా అక్టోబర్ 18న ప్రేక్షకుల ముందుకు రానున్నదని నిర్మాత రాజేశ్ దండా తెలిపారు. ఈ చిత్రాన్ని దర్శకుడు జైన్స్ నాని తెరకెక్కించారని చెప్పారు. కుటుంబమంతా కలిసి చూడదగిన చిత్రం ఇదని, హాస్యం, భావోద్వేగాలు, సందేశం సమపాలలో ఉన్నాయని వివరించారు.
కాలేజీలో హ్మ్.
కావున ఆ మ్యాజిక్ అనేది చూస్తే రిపీట్ అవుతుందిలా కనబడుతుంది.
హ్మ్.
సాయి కుమార్ గారు కావచ్చు, లేదంటే నరేష్ గారు కావచ్చు, ఇలా పెద్ద పెద్ద సీనియర్ యాక్టర్స్ అందరూ కూడా చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎలా ఉండేది సార్ షూటింగ్ వాతావరణం?
హ్మ్.
సో మీకు ఎంతవరకు బడ్జెట్ ఫ్రెండ్లీగా, బడ్జెట్ అనుకూలంగా ఈ సినిమా కేరళ దాకా వెళ్ళి తీయగలిగారు?
హ్మ్. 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 అవునండి. కథ ప్రకారంగా కేరళ మనం ఏదో ఎళ్ళాలి, షూటింగ్ చేయాలి, హైదరాబాద్‌లో వద్దని ఎళ్ళలేదండి. కథ ప్రకారంగా హీరో ఇష్యూ వల్ల హైదరాబాద్ వదిలేసి కేరళ ఎళ్తాడు. కేరళలో కాలేజీలో చదువుకోవడానికి ఎళ్తాడు. దాని గురించి కేరళ ఎళ్ళాం. సామాజిక కాస్టింగ్ అంటే కథ వినగానే నాకు నరేష్ గారి క్యారెక్టరు వెంటనే నేను నరేష్ గారికి ఫోన్ చేసి, సార్ ఒక కథ విన్నా అదిరిపోయింది, మీరే చేయాలి, మీరు ఇమీడియట్‌గా వినండి అని నరేష్ గారికి, కిషోర్ గారికి నేనే ఫోన్ చేసి చెప్పా. అంటే అంత ఎంజాయ్ చేశానండి ఆ రెండు క్యారెక్టర్లు. కిషోర్ గారు కూడా అదిరిపోయే సీన్లు, ఆయన వచ్చిన కాడి నుంచి అంతా సామజవరగమనలో ఆయన వచ్చిన కాడి నుంచి ఒక రేంజ్లో ఎలా ఉందో అలా ఉంటుంది. నరేష్ గారు లేకపోతే, ఈ క్యారెక్టర్ లేకపోతే ఆయన ఎప్పుడు డేట్లు ఇస్తే అప్పుడు షూటింగ్ చేసేవాడిని. అంత నమ్మాను ఆ నరేష్ గారు నా క్యారెక్టర్ నేను అంత ఊహించుకున్నాను. ఏది వాంటెడ్గా ఇప్పుడు నరేష్ గారిని పెడదాం, కిషోర్ గారిని పెడదాం, సాయి కుమార్ గారిని పెడదాం. సాయి కుమార్ గారిని పెడతానికి రీజన్ ఏంటంటే, హీరో గారు సాయి కుమార్ గారు చేసిన ఒక సినిమా ఎస్ఆర్ కళ్యాణ మండపం ఒక పెద్ద హిట్ అండి. ఆఫ్టర్ లాంగ్ టైము మళ్ళీ ఈ సినిమాలతో కలిస్తే దానికి రివర్స్ క్యారెక్టర్ ఇందులో ఉంటుంది, ఫాదర్ క్యారెక్టర్. ఆయన ఎప్పుడు మాట్లాడే తక్కువ మాట్లాడే సినిమాలో ఆయన మాట్లాడే డైలాగ్స్ నవ్వొస్తూ ఉంటుంది. అలా మంచి ఫన్నీ కాస్టింగ్ పర్ఫెక్ట్ కుదిరిందండి. మురళీధర్ గారు కానీ వీళ్ళు కానీ స్పెషల్ అపీరియన్స్లో కామనా జట్లని విమలారామ్ను వాళ్ళు కూడా మంచి కాస్టింగ్ అది కుదిరింది. డైరెక్టర్ కూడా చెప్పిన దానికంటే బాగా తీశాడండి.
రిజర్వేషన్లపై హైకోర్టు జారీ చేసిన స్టే ఆదేశాలను వ్యతిరేకిస్తూ ఈ నెల 14న రాష్ట్ర వ్యాప్తంగా బంద్ను విజయవంతం చేయాలని బీసీ సంఘాల నేతలు పిలుపునిచ్చారు. కోర్టు స్టేతో బీసీలకు తీవ్ర అన్యాయం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. బీసీల ఆత్మగౌరవం, రాజకీయ రిజర్వేషన్లలో సరైన వాటా కోసం ఐక్యంగా పోరాటం చేయాలని నేతలు పిలుపునిచ్చారు. హైదరాబాద్లో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో పలు రాజకీయ పార్టీలు, కుల, ఉద్యోగ, మహిళా సంఘాల నేతలు పాల్గొన్నారు.
బీసీ జాతి అంతా తిరుగుబాటు చేసే సమయం ఆసన్నమైంది. ఇది ఆత్మగౌరవ పోరాటం, అవమానానికి వ్యతిరేకంగా జరిగే పోరాటంగా ప్రజల్లోకి బలంగా తీసుకుపోయి 14 నాడు చరిత్రలో ఎక్కడ లేని విధంగా.